Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఒక్కసారిగా జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. అసలు నేను డబ్బులు ఇవ్వకుండా బావకి యాభై లక్షలు ఎవరు హెల్ప్ చేస్తుంటారు? ఎలా శౌర్య ఆపరేషన్ చేయించుంటాడో నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఎంత తల పగలగొట్టుకున్నా ఆ డబ్బులు ఎవరిచ్చారో అర్థం కావట్లేదే అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక పారిజాతమైతే, ఒసే పిచ్చిదానా, ఈ ప్రపంచంలో ఏదైనా చేయగలడు ఆ కార్తీక్. ఇక వాడి భార్య అయితే కిందది మీదైనా వేస్తుంది. అలాంటి రకం. ఎంత కాకపోతే ఈ ఇంట్లో పని మనిషిగా వచ్చి ఈ ఇంటి వారసుడినే పెళ్లి చేసుకుంది. వాళ్ళకి యాభై లక్షలు దొరకడం ఏదైనా కష్టమైన పనా ఏంటి? గ్రాని, కాసేపు వాళ్ళ గొప్పతనాన్ని పొగడకుండా నన్ను కాసేపు ప్రశాంతంగా వదిలే. జ్యోత్స్న, ఒక్కటి అడుగుతాను, కరెక్ట్గా చెప్పు. ఏంటి గ్రాని, దాసుగాడి తలకి అయిన దెబ్బకి నీకు ఏ సంబంధం లేదు కదా? ఏంటి ఎప్పటిలేని గ్రాని ఇలా అడుగుతుందేంటి? కొంప తీసి గ్రాని కొడుకుని నేనే కొట్టానని గ్రానికి తెలిసిపోయిందా? తెలిస్తే ఇలా ఎందుకు రియాక్ట్ అవుతుంది? నేను ఏదో ఒకటి చెప్పి కవర్ చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం, మాట్లాడవేంటే అలా సైలెంట్గా ఉంటావు? గ్రాని, నేనెందుకు మా నాన్నని కొడతాను? అయినా మా నాన్నని కొట్టి చంపేయాలన్నంత కోపం నాకెందుకుంటుంది? అవును, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. వాడెంతైనా నీ కన్న తండ్రి కదా, ఆ ప్రేమ నీకు కూడా ఉంది కదా. ఆ రోజు నువ్వు అక్కడికి వచ్చినప్పుడు నీ కళ్ళల్లో బాధను చూశానే, అది బాధ కాదు, వాడు చావలేదన్న బాధ అని మనసులో అనుకుంటుంది. గ్రాని, ఎందుకు నీకు ఆ డౌట్ వచ్చింది? ఎందుకలా అడిగావు? అది కాదే, ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి నీలో చాలా మార్పులు వచ్చాయి. ప్రతిదానికి కంగారు పడుతున్నావు, చెప్పకుండా అన్నీ చేస్తున్నావు, అందుకే డౌట్ వచ్చి అడిగాను. ఆ అవునా, సరే కానీ ముందు నువ్వు వెళ్ళి నాకు ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకురా. సరే తీసుకొస్తానుండవి అంటూ పారిజాతం కాఫీ కోసం ఇంకా కిందకి వస్తుంది. ఇంతలోకి ఒక పక్కన కార్తిక్ అలాగే దీప, కాశీ ముగ్గురు కూడా హాస్పిటల్లో ఇక వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి, కంగ్రాట్స్ కార్తీక్, మీ కూతురికేమీ కాలేదు, ఆపరేషన్ సక్సెస్, ఇక శౌర్యకి ఎటువంటి ప్రమాదం లేదు అని వెనకాలనే దీప, కార్తీక్ చాలా సంతోషపడిపోతారు. ఇక డాక్టర్ అయితే, కార్తీక్, ఒక రకంగా ఈరోజు శౌర్య ప్రాణాలతో ఉందంటే కారణం మీరే. మేము చెప్పినట్టు టైంకి మీరు కా శౌర్యకి మెడిసిన్స్ వేయటం, అలాగే తన ట్రీట్మెంట్కి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం, ఇవన్నీనే మీ కూతురు ప్రాణాల్ని మీకు కాపాడింది. లేదు డాక్టర్, మీలాంటి వాళ్ళ వల్లే ఈరోజు మాలాంటి తల్లిదండ్రులు సంతోషంగా ఉండేది. కార్తీక్, మేము డాక్టర్స్గా ఏం చేయాలో అది చేయగలం, కానీ కొన్నిసార్లు మేము డాక్టర్స్ అన్న విషయాన్ని కూడా మర్చిపోతాం. అది పేషెంట్ కండిషన్ని చూసి మీరే దాన్ని అడ్జస్ట్ అవ్వాలి. లేదు డాక్టర్ మీరు చేయాల్సిందంతా చేశారు, డబ్బులు కట్టకపోవడం మా తప్పు. కార్తీక్ ఏమైనప్పటికీ హాస్ ఆపరేషన్ అయితే సక్సెస్ అయింది, అందరూ హ్యాపీ అంటూ ఇక డాక్టర్ కాసేపట్లో శౌర్యని నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేస్తాం, మీరు వెళ్ళే అప్పుడు చూడొచ్చు అని వెనకాలనే దీపా కార్తీక్ చాలా సంతోషపడిపోతారు. ఇక ఇంతలోకి అప్పుడే దీప ఒక్కసారిగా కార్తీక్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక కార్తీక్, దీపా ఏమైంది? కార్తీక్ బాబు మీరే లేకపోయి ఉంటే ఈరోజు శౌర్య ప్రాణాలతో ఉండేది కాదు. అవును కార్తీక్ బాబు, శౌర్య ప్రాణాల్ని కాపాడడం కోసమేనేమో ఆ భగవంతుడిని మీ మిమ్మల్ని మా జీవితంలోకి పంపించాడు. అవును, అందుకే ఈరోజు నా కూతురు ప్రాణాలతో ఉంది. నేను ఆ ముత్యాలమ్మ గూడెంలోనే ఉంటే శౌర్యకి ఆపరేషన్ చేయించలేకపోయేదాన్ని. ఎప్పటికీ శౌర్య నాతో ఉంటుందని అనుకునేదాన్ని, కానీ శౌర్య నాతో ఉండేది కాదు. ఇదంతా మీ వల్లే కార్తీక్ బాబు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, దీపా ఎందుకలా బాధపడుతున్నావు? ఇప్పుడు శౌర్యకి ఏం కాలేదు కదా, ఈ విషయం వెంటనే అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాలి. నేను చెప్పాల్సిన అవసరం లేదురా, మేము ఆల్రెడీ హాస్పిటల్కి వచ్చేసాం అని కాంచన అలాగే అనసూయ అంటారు. మమ్మీ, అనసూయ గారు మీకు ఈ విషయం కాశీ ఫోన్ చేసి చెప్పాడ్రా, సమయానికి డబ్బులు కట్టి ఆపరేషన్ చేయించారంట కదా, చాలా సంతోషంగా ఉందిరా, కానీ అదెవరో ఇప్పటికీ తెలియలేదు మమ్మీ అని కార్తీక్ అంటాడు. ఇక దీప, తెలుసు కార్తీక్ బాబు, మీ పిన్ని గారే ఈరోజు శౌర్య ప్రాణాల్ని కాపాడారు. ఈ విషయం మీతో చెప్తే మళ్ళీ ఏ సమస్య వస్తుందోనని చెప్పొద్దన్నారు, అందుకే చెప్పట్లేదు అని దీప అనుకుంటుంది. ఇక అందరూ కలిసి లోపల ఉన్న శౌర్య దగ్గరికి వెళ్తారు. ఇక శౌర్య కళ్ళు తెరవడంతో, అమ్మా, నాన్న, చిన్నానమ్మ, పెద్దనాన్నమ్మ అందరూ వచ్చారా నా కోసం? ఇక నా ఆపరేషన్ అయిపోయినట్టే కదా, నేను అన్ని పరీక్షల్లో పాస్ అయినట్టేనా నాన్న అని అంటుంది. నువ్వు అన్ని పరీక్షల్లో పాస్ అయిపోయావే రౌడీ, ఇక నువ్వు ఏ పరీక్ష రాయనవసరం లేదు అని కార్తీక్ అంటాడు. ఇక ఇదంతా చూసిన అనసూయ అలాగే కాంచన చాలా సంతోషపడతారు. ఇక కాంచన అయితే అంతా ఆ భగవంతుడి భారం మీద భారం వేయమన్నారు, అందుకేనేమో ఈరోజు మా మనవరాలు ప్రాణాలతో మాకు దక్కింది. ఒరే కార్తీక్, శౌర్య ఆపరేషన్ పూర్తయ్యాక శాంతి పూజ చేయిస్తానని పంతులు గారితో చెప్పించాను. మనం ఇంటికి వెళ్ళిన తర్వాత శాంతి పూజ చేయించాలి. తప్పకుండా మమ్మీ, మీరేం చేయాలనో అన్నీ చేద్దాము అని అంటాడు. ఇంకా ఒక పక్కన దశరథ అలాగే సుమిత్ర ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్ళడానికి బయలుదేరతారు. అప్పుడే శివనారాయణ, ఎక్కడికమ్మా వెళ్తున్నారు? అది మావయ్య గారు శౌర్యని చూడటానికి, కనీసం ఆపరేషన్కి డబ్బులు కట్టలేదు, చూడటానికైనా వెళ్దామని. ఇక దశరథ, నాన్న మీరు కూడా వస్తారా? ఏ ముఖం పెట్టుకొని అక్కడికి వస్తాన్రా? నా ఇంటికి వచ్చిన నా కూతుర్ని నా మనవణ్ణి నానా మాటలన్నీ పంపించేశాను. చంటిదాన్ని చూసి కూడా దాని విషయంలో ఇంత ప్రమాదం జరిగింది తెలిసాక కూడా నేను డబ్బు కట్టకుండా మూర్ఖుడిగా ప్రవర్తించాను. ఇప్పుడు నేను ఆ ఇంటికి వస్తే అవమానం తప్ప నాకు ఏది దొరకదు. అందుకే నేను అక్కడికి వెళ్ళకూడదనుకుంటున్నాను.
చంటిది ఎలా ఉందో మీరే వెళ్ళి చూసిరండి అని వెనకాలనే ఇక సుమిత్ర, మావయ్య గారు చెప్పింది నిజమండి, మనం ఉండగా కూడా వదినకి కార్తీక్కి సహాయం చేయలేకపోయాం. నా ప్రాణాలు కాపాడిన దీపకి కూడా ఈరోజు నా ముఖం నేను చూపించుకోలేను. నేను కూడా అక్కడికి రాలేనండి. శౌర్యని దీపని నేను చూడలేనండి అని సుమిత్ర ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే పారిజాతం ఇదంతా చూస్తుంది. ఇక ఇంతలోకి జ్యోత్స్న, ఏంటో ఈ ఓవర్ యాక్షను, ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే వీళ్ళందరూ ఏ డ్రామా కంపెనీ నుంచో దిగొచ్చినట్టు అనిపిస్తుంది అని వెనకాలనే పారిజాతం, జ్యోత్స్న నువ్వు మాట్లాడింది తప్పే, ఒక్కొక్కసారి వీళ్ళని చూస్తే నిజంగానే ఆ చచ్చిన సుమిత్ర కూతురు దీపనేమో అనిపిస్తుంది. ఆ దీపకి ఏదైనా జరిగితే చాలు మీ అమ్మకి ఎక్కడలేని ప్రేమంతా కారిపోతుంది అని వెనకాలనే ఒక్కసారిగా ఇక జ్యోత్స్న, గ్రాని నువ్వు చెప్పింది నిజమే, నిజంగానే దీపే సుమిత్ర కూతురు అని మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దశరథ, ఎవరు రానప్పుడు నేనెలా వెళ్ళగలను, నేను కూడా వెళ్ళలేను, కానీ ఒకసారి దాసుని చూసి వస్తే బాగుండు అనిపిస్తుంది, దాస్ దగ్గరికే వెళ్తాను అని చెప్పి దశరథ ఇంకా బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడే పక్కనున్న పారిజాతం, దశరథ అంటే నువ్వు ఇప్పుడు కాంచన ఇంటికి వెళ్తున్నావా? లేదు పిన్ని, దాసుని చూద్దామని కాశీ ఇంటికి వెళ్తున్నాను. ఏంటి కాశీ ఇంటికా? నేను కూడా వస్తాను దశరథ, నాకు కూడా దాసుని చూడాలనిపిస్తుంది అని పారిజాతం అనడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న నా షాక్ అయిపోతుంది. ఇక అలాగే జ్యోత్స్న, ఏంటి డాడీ ఇప్పుడు దాసు దగ్గరికి వెళ్తున్నాడా? ఇప్పుడు ఆ గ్రాని కొడుకు కళ్ళు తెరిస్తే మొత్తం నిజం మొత్తం చెప్పేస్తాడు బాబోయ్ అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి దశరథ అలాగే పారిజాతం వెళ్తూ ఉంటే, గ్రాని నేను కూడా వస్తాను. ఆగు దశరథ, జ్యోత్స్న కూడా వస్తుందంట. ఎందుకు, ఉన్న ప్రాణాలు తీసేయడానికా అని దశరథ మనసులో అనుకుంటాడు. ఇక పారిజాతం, జ్యోత్స్న అలాగే దశరథ ముగ్గురు కూడా దాసి ఇంటికి వస్తారు. ఇంతలోకి స్వప్న అలాగే కాశీ, పెదనాన్న, మావయ్య గారు, నానమ్మ, ఏంటి జ్యోత్స్న నువ్వు కూడా వచ్చావా? ఏ నేను రాననుకున్నారా ఏంటి? అంటే మాలాంటి వాళ్ళ ఇంటికి నువ్వెందుకు వస్తావులే అలా అన్నాను. దీని గురించి మాట్లాడింది చాలు కానీ ఇంతకీ నా కొడుకు దాసు ఎలా ఉన్నాడు అని చెప్పి కాశీని అడుగుతుంది. నాన్న స్పృహలోకి వచ్చారు నానమ్మ అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. చేతిలో ఉన్న కప్పుని కింద పడేస్తుంది. దాంతో ఏమైంది జ్యోత్స్న, ఆ రోజు కూడా మావయ్య స్పృహలోకి వచ్చాడంటే గట్టిగా అరిచావు, అలాగే కంగారు పడ్డావు, ఈరోజు కూడా మావయ్య స్పృహలోకి వచ్చారనగానే ఎందుకలా కంగారు పడుతున్నావు అని స్వప్న అంటుంది. ఇక దశరథ, దాసు స్పృహలోకి వస్తే తన గురించి నిజం బయట పెడతాడన్న భయం అని దశరథ, ఏమైంది జ్యోత్స్న, నిజాలు బయటపడతాయని టెన్షన్గా ఉందా?
డాడీ అంటే అంతా తెలిసినట్టు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆ దాసుగాడు కళ్ళలు తెరిచాడు అంటే ఖచ్చితంగా నా గురించి నిజం చెప్పేస్తాడు. ఇప్పుడేం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక పారిజాతం, దీని గురించి పక్కన పెట్టండి, ముందు నా కొడుకు స్పృహలోకి వచ్చాడా? అయితే నేను వెళ్ళి వాడితో మాట్లాడాలి. ఏరా కాశీ, ఏడి నా కొడుకేడి? ఆ గదిలో ఉన్నాడు నానమ్మ అని వెనకాలనే దశరథ, పారిజాతం ఇక జ్యోత్స్న ముగ్గురు కూడా లోపలికి వెళ్తారు. జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక పారిజాతం, ఒరే దాసు, దాసు, దాసు అని అంటూ ఉంటే దాసు కళ్ళు తెరవడు. దాంతో పారిజాతం, ఒరే కాశీ, మీ నాన్న స్పృహలోకి వచ్చాడన్నావు కదరా, మరి పిలుస్తుంటే నా కొడుకు పలకటం లేదేంటి? నానమ్మ, తా నాన్న అప్పుడప్పుడు స్పృహలోంచి వచ్చి తర్వాత కోమాలోకి వెళ్ళిపోతున్నారు. అవును, ఆయన రెస్ట్ తీసుకుంటే మంచిదని కొన్ని రోజుల్లోనే నార్మల్గా వస్తారని డాక్టర్ చెప్పారు. అవునా కాశీ, ట్రీట్మెంట్కి ఎంత ఖర్చైనా పర్వాలేదు, నువ్వేమీ ఆలోచించద్దు. దాసు ఎలా అయినా స్పృహలోకి రావాలి. పెదనాన్న, ఏదైనా అవసరమైతే మీకు ఫోన్ చేస్తాను. నా కొడుకుని ఈ పరిస్థితిలోకి తీసుకొచ్చిన వాళ్ళ చేతులు విరిగిపోవాలి, వాళ్ళెక్కడున్నా సరే చిప్పకూడు తినాలి అని అంటూ ఉంటే జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక దశరథ, తెలియక నా నీ మనవరాలే ఇదంతా చేసిందని తెలియక పిన్ని జ్యోత్స్నని తిడుతుంది అని అనుకుంటూ ఇక దాసు దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా దాసు జ్యోత్స్న చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అది చూసి దశరథ అలాగే పారిజాతం షాక్ అయిపోతారు. ఇక కాశీ కూడా షాక్ అయిపోతాడు. ఇక ఇంతలోకి కాశీ, ఏమైంది, నాన్నేంటి జ్యోత్స్నక్క చేయి పట్టుకున్నాడు? నాన్న చెయ్యి వదులు, అది జ్యోత్స్నక్క చెయ్యి అని చెప్పేసి చెయ్యిని విదిలిస్తాడు. ఏంటో నాన్న ఈ మధ్య విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు అని వెనకాలనే ఇక దశరథ, ఏమైంది, ఎందుకలా అంటున్నావు కాశీ? పెదనాన్న ఇదిగోండి చూడండి, ఈ పేపర్ నాన్న స్పృహలోకి వచ్చిన రాసిన పేపర్ అని ఆ పేపర్ని దశరథ చేతికి ఇస్తాడు. ఒక్కసారిగా ఆ పేపర్ని చూసిన దశరథ షాక్ అయిపోతాడు. అందులో మోసం, కూతురు కొట్టింది, తనని వదిలిపెట్టను, అన్యాయం జరుగుతుంది, జరగనివ్వను అని రాసి ఉన్నవన్నీ చూసి ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. ఇక జ్యోత్స్న, ఏం రాసుంటాడు గ్రాని కొడుకు, నేనే వాణ్ణి కొట్టానని రాశాడా, నిజం మొత్తం డాడీకి తెలిసిపోయిందా అని అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం, ఏమైంది దశరథ, ఆ పేపర్లో ఏముంది ఇటివ్వు అంటూ పారిజాతం పేపర్ తీసి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పక్కనున్న జ్యోత్స్న కూడా ఏమైంది, ఎందుకు గ్రహణి అలా షాక్ అయింది అని పేపర్ని చూసి జ్యోత్స్న కూడా కంగారు పడుతుంది. వీడు దీపక్ నేను అన్యాయం చేస్తున్నానని, అలాగే కన్న కూతురైన నేను వీడి తల పగలగొట్టానని ఇండైరెక్ట్గా దీని మీద రాసి చూపించాడు. ఇప్పుడు ఈ విషయం గురించి ఎవరికైనా అర్థమైతే అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కాశీ ఏమో, పెదనాన్న ఇది ఎందుకు నాన్న రాశారో తెలీదు, కానీ నాన్నది ఇది రాశారు అంటే ఖచ్చితంగా ఎవరో నాన్న మీద పగపట్టారు.
నాన్న ఎవరికో అన్యాయం చేశాడు. ఆ అన్యాయం గురించి నిలదీస్తుంటే నాన్నని వాళ్ళు తలపైన కొట్టారు. క్లియర్గా అర్థమవుతుంది. కానీ అది వాళ్ళు ఎవరో నాకు అర్థం కావట్లేదు. అది తెలిసిన రోజు మాత్రం వాళ్ళని వదిలిపెట్టను అని చెప్పి అంటూ ఉంటే ఇక దశరథ, అది నా కూతురు జ్యోత్స్ననే, ఎందుకు దాసుని చంపాలనుకుందో అర్థం కావట్లేదు. కానీ జ్యోత్స్నని మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ నేను వదిలిపెట్టను అని మనసులో అనుకుంటాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంతలోకి అప్పుడే డాక్టర్ వచ్చి, శౌర్యకి వచ్చిన రిపోర్ట్స్ అన్నీ చూసాం కార్తీక్, శౌర్య రిపోర్ట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. తన హెల్త్కి అయితే ఇంకా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక టూ డేస్ తర్వాత తనని డిశ్చార్జ్ చేసేస్తాం అని వెనకాలనే కార్తీక్ దీప చాలా సంతోషపడిపోతారు. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే, దీప నేను ఇంటికి వెళ్ళి వస్తాను. కార్తీక్ బాబు నేనే ఇంటికి వెళ్ళొస్తాను, మీరు ఇక్కడే ఉండండి. శౌర్య కళ్ళు తెరిస్తే మిమ్మల్ని అడుగుతుంది. అది కాదు దీప, మనం ఇంటి దగ్గర టిఫిన్ బండిని చాలా రోజుల నుంచి తెరవట్లేదు కదా. అవును కార్తీక్ బాబు, అందుకే టిఫిన్ బండి నేను చూసుకుంటాను, మీరు శౌర్య దగ్గర ఉండండి. అలాగే అత్తయ్య కూడా అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటుంది. సరే దీప అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇక దీప అలాగే ఇక కాంచన అక్కడి నుంచి అనసూయ ముగ్గురు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇక ఇంటికి రాగానే కార్తీక్ శౌర్యని చూసి చాలా సంతోషపడతాడు. ఇంకా ఒక పక్కన దీప టిఫిన్ సెంటర్ని స్టార్ట్ చేస్తుంది. ఇక తన టిఫిన్ అందరికీ కూడా ఇస్తూ ఉంటే అప్పుడే దీప ఒక కొడుకుని కాపాడి సేవ్ చేస్తుంది కదా, అతను ఆ టిఫిన్ సెంటర్ దగ్గరకు వచ్చి ఆగుతాడు. అక్కడే టిఫిన్ చేస్తూ ఉంటే దీపం చూసి, ఇది నీదే అమ్మా? అవునండి, ఈ టిఫిన్ సెంటర్ నాదే. మీరు ఆ రోజు మా అబ్బాయిని నువ్వు కాపాడావు కదమ్మా. ఆ ఎలా ఉన్నాడు మీ బాబు? మా బాబు బాగున్నాడమ్మా. ఇప్పుడే ఈ పక్క రోడ్లో గుడికి వెళ్తే టిఫిన్ ఎక్కడ బాగుంటుంది అంటే ఆ ఏరియాలో వాళ్ళు నీ పేరే చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చాం అని చెప్పేసి ఇక వాళ్ళు టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇంతలోకి ఆ చక్రధర్, చూడమ్మా టిఫిన్ చాలా బాగుంది, మీరు గనుక ఈ హోటల్ను స్టార్ట్ చేస్తే ఇంకా మీకు ప్రాఫిట్స్ ఎక్కువగా వస్తాయి. నీకు అభ్యంతరం లేకపోతే మేము ఆల్రెడీ ఒక హోటల్ని రన్ చేస్తున్నాం, అది చాలా మూతపడింది. కావాలంటే మీరు ఆ హోటల్ని తీసుకొని రన్ చేయండి, నేనేమి మిమ్మల్ని అద్దె డబ్బులు అడగను. అలా అని మీరు లాభాల్లో వచ్చినాక అందులో నాకు ఒక టెన్ పర్సెంట్ ఇవ్వండి చాలు అని వెనకాలనే దీప చాలా సంతోషపడుతుంది. Thanks అండి, thank you so much. ఈ విషయం నేను మా వారితో మా ఇంట్లో వాళ్ళతో చెప్తాను. సరే అమ్మా, ఇదిగో నా విజిటింగ్ కార్డ్ అంటూ చక్రధర్ దీపకి విజిటింగ్ కార్డు ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా దీప చాలా సంతోషంగా కాంచనమ్మ గారు అత్తయ్య అని పిలుస్తుంది. ఏమైంది దీప, ఎందుకలా సంతోషంగా ఉన్నావు? ఇప్పుడే ఒక ఆయన మా దగ్గరికి వచ్చి టిఫిన్ తిని టిఫిన్ చాలా బాగుందని ఆయనకున్న హోటల్ని మనల్ని లీజుకి తీసుకొని హోటల్ స్టార్ట్ చేసుకోమని చెప్పారు. అద్దె కూడా ఇప్పట్లో కట్టనవసరం లేదని చెప్పారు. ఏంటి దీప నువ్వు అంటుంది?
అతను నీకెలా తెలుసు? ఒకరోజు ఒక బాబుని కాపాడని చెప్పాను కదా అత్తయ్య, వాళ్ళ నాన్నే ఆయన. అవునా, దేవుడే దిగొచ్చి మనకి అదృష్టం ఇచ్చినట్టుంది. శౌర్య ఆపరేషన్ జరిగింది, అలాగే ఈరోజు మనకొక మంచి అవకాశం వచ్చింది. ఈ రకంగానే కార్తీక్ బాబు టిఫిన్ బండి దగ్గర నుంచోకుండా హోటల్ స్టార్ట్ చేస్తారు. కార్తీక్ బాబు అనుకున్నది సాధించడానికి ఇదొక ఉపాయంగా కనిపిస్తుంది అని దీప అంటుంది. ఇక ఆ మాటలకి ఒక్కసారిగా అందరూ చాలా సంతోషపడతారు. ఇక ఇంతలోకి జ్యోత్స్న మాత్రం పిచ్చిదానిలాగా టెన్షన్ పడుతూ ఇటు శౌర్యని, దీపని, కార్తీక్ని, దాసుని అందరినీ తలుచుకొని చాలా గో టెన్షన్ పడుతూ తలంతా కూడా పిచ్చిదానిలాగా కూర్చుంటుంది. అప్పుడే పారిజాతం జ్యోత్స్న అని జ్యోత్స్నని చూసి ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. ఒక్కసారి భయపడ్డాను కదే, నీకేదైనా దెయ్యం పట్టిందా ఏంటి? గ్రాని, నాకు దెయ్యం పట్టినట్టే ఉంది. ఆ దీప నన్ను రోజు రోజుకి పిచ్చిదానిలా చేస్తుంది. ఏమైంది నీకు? గ్రాని, ఈరోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దీప మీద గెలవాలి అనుకున్నాను, కానీ మళ్ళీ ఆ దీప చేతిలో ఓడిపోయాను. జ్యోత్స్న, నేనొక్క మాట చెప్తాను విను. ముందు ఇవన్నీ పక్కన పెట్టి మీ తాతని ఎలా నీ గ్రిప్లో పెట్టుకోవాలి, ఎలా దీప నుంచి కార్తిక్ని విడదీయాలి, దాని గురించి ఆలోచించు. ఇలాంటి చిల్లర పనులు చేసి అందరితో చావు దెబ్బలు తినమాకు, సరేనా అని జ్యోత్స్నతో పారిజాతం చెప్పి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న, నువ్వు చెప్పింది కరెక్ట్ గ్రాని. నేను దీప శౌర్య కోసం నా దగ్గర యాభై లక్షలు తీసుకోవాలని ఆలోచించాను. కానీ జీవితాంతం దీప బావ విడిపోవడానికి నేను సరిగ్గా ఆలోచించలేదు. ఇప్పుడు నాకు ఆ ఆలోచన వచ్చింది. శౌర్య చచ్చిపోతే ఖచ్చితంగా బావ దీపల మధ్య మనస్పర్ధలు వస్తాయి, వాళ్ళు జీవితంలో కలిసుండరు. అప్పుడు బావ నావాడేగా. ఈ చిన్న లాజిక్ని ఎలా మిస్ అయ్యావు జ్యోత్స్న? ఇప్పుడే నేను అనుకున్న పనిని ముగిస్తాను అని చెప్పేసి జ్యోత్స్న ఇక రౌడీకి ఫోన్ చేస్తుంది. ఇంతలోకే ఆ రౌడీ, ఏంటి మేడం మీరు ఇలా ఎప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు చెప్తారు? ఆ చిన్న పని కూడా చేయలేకపోయావు కదరా ఎదవా. ఇన్నిసార్లు నీ వల్ల నేను బుక్ అవుతూనే ఉన్నాను. ఈసారి మాత్రం నేను బుక్ అయ్యానో నీ ప్రాణాలు తీస్తాను. మేడం, ఈసారి నేను దొరికే అవకాశమే ఉండదు. మీరు చెప్పినట్టు ఇప్పుడే హాస్పిటల్లో ఆ వార్డెన్కి వెళ్ళి ఆ అమ్మాయిని పైకి పంపించేస్తాను. పంపించాకే మీకు ఫోన్ చేస్తాను. సరే, ఎక్కడ డౌట్ రాకుండా చూసుకో. ఓకే మేడం అంటూ ఇక అతను హాస్పిటల్కి అయితే వెళ్తాడు. ఇక జ్యోత్స్న అయితే, దీపా, ఇక నువ్వు జీవితంలో బావ ముఖమే చూడవు. అవును, నా కూతురి బాధ్యత మీకు అప్పగిస్తే నా ప్రాణాలతో కాపాడుకున్న నా కూతుర్ని ఇలా పొట్టన పెట్టుకున్నారంటే కార్తీక్ బాబు అని నువ్వు బావని అసహించుకుంటావు అని అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్ అయితే శౌర్య దగ్గరే కూర్చుంటాడు. అందలోకి శౌర్యకి ఎక్కిళ్ళు రావడంతో శౌర్య ఇప్పుడే మంచినీళ్ళు తీసుకొస్తానుండు నాన్న, అలాగే నాకు ఆకలిగా ఉంది, బిస్కెట్ తినాలనిపిస్తుంది. అవునా, సరే బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకొస్తాను, సరేనా, నర్సుకి చెప్పి వెళ్తానుండు అంటూ కార్తీక్ ఇక బయటకి వస్తాడు. అప్పుడే ఆల్రెడీ జ్యోత్స్న పురమాయించిన వ్యక్తి అక్కడ కూర్చొని వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్ళి శౌర్య ఒక్కరితే ఉండి నిద్రపోవడం చూస్తాడు. వెంటనే తనని చంపాలి అనుకుని ఇక అక్కడే ఉన్న పిల్లోని తీసుకొని తన మీద పెట్టబోతూ ఉంటే అప్పుడే అక్కడికి కార్తీక్ వస్తాడు. ఒక్కసారిగా కార్తీక్ని చూసి ఆ రౌడీ టెన్షన్ పడుతూ ఉంటే, ఎవరా నువ్వు, ఎవరు, నా కూతుర్ని ఎందుకు చంపాలనుకుంటున్నావు, చెప్పరా, ఎవర్రా నువ్వు అంటూ కార్తీక్ వాడిని చిత్త కొట్టేస్తాడు. ఇక వాడు సార్ సార్ నన్ను వదిలేండి సార్, అది అది అని అంటూ ఉంటే అప్పుడే కార్తీక్ ఇక వాడికి వస్తున్న ఫోన్ని చూస్తాడు. ఆ ఫోన్లో జ్యోత్స్న నెంబరు ఉంటుంది. అంటే నిన్ను పంపించింది జ్యోత్స్న, చెప్పరా మాట్లాడవేంటి అని వెనకాలనే ఇక అతను ఆ అవును సార్, నన్ను పంపించింది జ్యోత్స్న మేడమే అని వెనకాలనే ఇక కార్తీక్ కోపంతో రగిలిపోతాడు. ఇంతలోకి అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఈ విధవేంటి, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడేంటి, కొంప తీసి విడు బావకి దొరికిపోయాడా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ పోలీసులతో ఇక ఆ రౌడీతో శివనారాయణ ఇంటికి వస్తాడు. శివనారాయణ గారు, శివనారాయణ గారు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా అందరూ హాల్లోకి వస్తారు. ఇక శివనారాయణ, ఏంట్రా ఏంటి పేరు పెట్టి పిలుస్తున్నావు, పోలీసులు కూడా తీసుకొచ్చి ఎవరో రౌడీ ఏదైనా తీసుకొని వచ్చావు, ఏమనుకుంటున్నావు, ఇది ఇల్లు అనుకుంటున్నావా పోలీస్ స్టేషన్ అనుకుంటున్నావా, ఈ ఇంటిని పోలీస్ స్టేషన్ చేద్దామనుకుంటున్నావా? నేను చేయాలనుకోవడం కాదు, మీ మనవరాలు చేసిన ఘనకార్యానికే నేను వీడిని ఇక్కడికి తీసుకొని రావాల్సి వచ్చింది అని వెనకాలనే దశరథ, కార్తీక్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఇక్కడికి వచ్చింది మీతో రక్త సంబంధాలు కలుపుకోవడం కోసం కాదు, నా కూతురు మీద హత్య ప్రయత్నం చేసిన మీ మనవరాలు జ్యోత్స్నని పోలీసులకి అప్పగించడానికి వచ్చాను అని వెనకాలనే జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతుంది. ఇక పారిజాతం, ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా, ఆపరేషన్కి డబ్బులు అడిగితే ఇవ్వలేదని ఇలా పంతం పట్టి నా మనవరాల మీద లేనిపోయిన నిందలు వేసి పోలీసులతో అరెస్ట్ చేయించాలని చూస్తున్నావా? చూశారండి వీడి వాళ్ళకు అందితే కాళ్ళు అందకపోతే జుట్టు అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్, పారు కాసేపు నువ్వు సైలెంట్గా ఉంటావా? కార్తీక్ ఏమైంది అని సుమిత్ర అంటుంది. అత్త, జ్యోత్స్న ఇంతకి తెగిస్తుందని అనుకోలేదు. తన మాటలు ప్రవర్తన మారతాయి మారతాయని వెయిట్ చేశాను, కానీ ఇంకా జ్యోత్స్నలో ఎటువంటి మార్పు రాలేదు. మొన్నటికి మొన్న మా టిఫిన్ బండిని రౌడీలు పెట్టి రాత్రికి రాత్రే కాల్పించేసింది.
సర్లే ఈసారికైనా మారుతుంది అనుకున్నాం, మాకు జీవనాధారం లేకుండా చేసింది. ఇప్పుడు ఈ రౌడీని పెట్టి శౌర్య ప్రాణాలు తీయాలనుకుంది ఈ జ్యోత్స్న అని వెనకాలనే అందరూ షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ శౌర్య ఆపరేషన్ ఎలా చేయించాలో అని అన్ని చోట్లకి తిరిగి చివరికి ఎవరో మహాత్ములు వచ్చి శౌర్య ఆపరేషన్కి డబ్బులు కట్టారు కాబట్టి నా కూతురు నేను బ్రతికించుకోగలిగాను. అలాంటి శౌర్య ప్రాణాలు తీయాలనుకుంది జ్యోత్స్న. ఎక్కడే ఈ విషయం దీపకు తెలిస్తే దీప తట్టుకోలేదని దీపకి నేను శౌర్య ఆరోగ్యం గురించి కూడా చెప్పలేదు. కానీ మా ఇంటికి వచ్చి దీపకి శౌర్య గురించి చెప్పింది. ఇంత ఇన్ని చేస్తున్నా నేను పోనీలే అని జ్యోత్స్నని క్షమించాను. కానీ ఈరోజు నా కూతురు ప్రాణాలు తీసేయాలనుకున్న జ్యోత్స్నని మాత్రం వదిలిపెట్టేది లేదు. ఇన్స్పెక్టర్ ఏం చూస్తున్నారు? వీడు చెప్పిన ఆధారాలతో ఆ అమ్మాయిని అరెస్ట్ చేయండి అని వెనకాలనే సుమిత్ర ఒక్కసారిగా జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఇక జ్యోత్స్న, అది కాదు మమ్మీ, తాత అది ఛీ, నీ పేరు వింటుండేనే అసహ్యంగా ఉంది, నువ్వు నా మనవరాలని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది అని శివనారాయణ కూడా పోలీసుల్ని మీ పని మీరు చేయండి అని అంటాడు. ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.